సభకు నమస్కారం. మా ఆహ్వానాన్ని ఆత్మీయంగా స్వీకరించి నేటి కార్యక్రమానికి సభకు అధ్యక్షత వహించి శ్రీ ఎంవి గోనారెడ్డి గారు, retired principal, Government College, Nalgonda. Presently he's working as CEO, Prateek Foundation, Nalgonda. ప్రముఖ విద్యావేత్త, ఎంతో మంది మేధావులను తయారు చేసిన అపరధాన్య చాణక్యులు, మా నాన్నగారికి అత్యంత ప్రియమైన వ్యక్తి, అదే కాకుండా మా అందరికీ శ్రేయోభిలాషి. వారికి స్వాగతం. తను అన్నారు, మా అమ్మ నాన్నగారు తన వాళ్లకు తనకు గైడు, మెంటర్ అని. మాకు గోనారెడ్డి గారు మాకు గైడు, మెంటరు. ఏ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా నేను తనని కన్సల్ట్ చేస్తాను. తను కూడా మాకు ఫోన్ చేసేసి, రమా, ఇలా ఉంది, ఇలా చేస్తున్నాము, వీలుంటే నువ్వు రా అని. Any education program in the city తన ఇన్విటేషన్ మాకు ఎప్పుడు ఓపెన్గా ఉంటుంది. శ్రీమతి ఏ లక్ష్మి గారు మండల విద్యాధికారిగా సేవలు అందిస్తూ ఎంతో మందికి ప్రేరణలుగా నిలుస్తున్నారు. మేడం, మీకు మా సివిఎన్ ఫౌండేషన్ తో స్వాగతం. శ్రీ బి శంకర్ గారు, ప్రిన్సిపల్, శ్రీ రామకృష్ణ విద్యాలయ, ఆలేర్ గారికి. ఇప్పుడే మీరు చూశారు, ఆ సార్ పేరు చెప్పంగానే ఎన్ని క్లాప్స్ వచ్చాయో. So he's a very very popular man. దీన్ని బట్టి చూస్తే తను ఎంత వాళ్ళ దగ్గర నుంచి ప్రేమ తీసుకున్నారని తెలుస్తుంది. నేను నా స్కూల్ గుర్తొచ్చింది సార్. నేను మా స్కూల్కి బ్యాక్ వెళ్ళిపోయినా, మా పిల్లలతోటి కలిసి పనిచేసిన జ్ఞాపకాలు. ఇప్పుడే అడిగిన సార్, నేను ఎన్ని సంవత్సరాలు? 41 సంవత్సరం అన్నారు. సో నేను పిల్లలతోటి when I was chatting with, when I was talking with them, I asked them, me school నుంచి ఎంతమంది మీ అలుమిని చిల్డ్రన్ ఎక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, మీరు ఏం కావాలనుకుంటున్నారు అని. They were not hesitant at all. ఇమీడియట్గా ఆన్సర్స్. నేను చాలా విలేజెస్కి వెళ్ళి ఇంటరాక్ట్ చేసిన. నేను మా విలేజ్ నక్కలపల్లికి 3 సంవత్సరాలుగా వెళ్తున్నాను వాళ్ళని మోటివేట్ చేయడానికి. ఏదన్నా అడిగితే నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, ఆర్ మేము వస్తుంటే ఈ పక్కకు చూడడము ఇలా అవుతుంటుంది. అది నేను గమనించలే ఈ పిల్లలలో. వాళ్ళందరూ నా కళ్ళలకు చూసి మాట్లాడారు. మేడం, మొన్న ఎవరికో డాక్టర్ వచ్చింది, చాలామంది పోలీసులో ఉన్నారు, కొంతమంది అమెరికాకి వెళ్ళారు అని. చాలా సంతోషం అనిపించింది. నేను వాళ్ళకి చెప్పాను, వాళ్ళని చూసి మీరు మోటివేట్ అయ్యి మీరు కూడా పెద్ద స్థాయిలో ఉద్యోగాలలో చేయాలని చెప్పేసి. All the best to you all. So Shankar గారికి, అతిథులుగా విచ్చేసిన, వేదికను శోభామయంగా మార్చిన మహామహులందరికీ మా CVN foundation members C Ramesh Kumar గారు, సి రవీందర్ రెడ్డి మా తమ్ముళ్ళు మరియు నీరజారెడ్డి మా మరదలు, అందరి తరఫున స్వాగతం, సుస్వాగతం మరియు నా హృదయపూర్వక నమస్కారములు. ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న చిన్నారి విద్యార్థులకు నా ప్రేమపూర్వక శుభాశీస్సులు. ఈ రోజు వ్యాస రచన పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు, వారికి శిక్షణను ఇచ్చిన ఉపాధ్యాయులు మరియు ప్రధానోపాధ్యాయులకు వాళ్ళ శ్రమకు ప్రత్యేక అభినందనలు మరియు వాళ్ళందరికీ స్వాగతం. విద్యార్థుల వ్యాసాలను చూస్తుంటే విద్యార్థులకు పోటీ పెట్టినట్లు అని అనిపించలేదు మాకు. అవి కరెక్ట్ చేసిన జడ్జెస్కు పోటీయా అని అనిపించింది. అంత బాగా రాశారమ్మా.
ఎవరెవరు ఇక్కడ ఉన్నారో ప్రైజ్ వచ్చిన వాళ్ళు కానీ ప్రైజ్ రాని వాళ్ళకి కానీ వ్యాసాలు నేను మా తమ్ముడు ఇద్దరం చదివాము. జడ్జెస్ ప్లస్ మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, అది ఏ పాఠశాలలో గుర్తులేదు కానీ హ్యాండ్ రైటింగ్ అప్రిషియేట్ చేయాలి. వైట్ పేజ్లో రాసినా కూడా ఒక అక్షరం పైకి వెళ్ళలేదు, ఒక వర్డ్ కిందికి రాలేదు, ఒకటే లైన్లో గీత గీసి రాసినట్టు రాశారు. అది ఒక వ్యాసం అని చెప్పలేను, ఒక విద్యార్థి రాసినామని చెప్పలేము. చాలామంది విద్యార్థుల హ్యాండ్ రైటింగ్ సార్ చాలా బాగుంది. మరి అది ఏ పాఠశాలను ఆ ఉపాధ్యాయులకు మీకు అట్లా ట్రైనింగ్ ఇచ్చిన వాళ్లకు నేను ఈ అమ్మాయి ఎం బాలశ్రీదేవి 9వ తరగతి, ఇది ఒకటని కాదు చాలామంది ఆ జడ్జెస్గా ఉన్న వాళ్ళు శ్రీ ఉమామహేశ్వరరావు గారు, ప్రిన్సిపల్ రచనా కాలేజు, ప్రొఫెసర్ నాగార్జున గారికి, వారికి పోటీ పెట్టినట్టు ఉంది, అలా అనిపించింది మాకు. సో వారిద్దరికి కూడా మాకు స్వాగతము. వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా నాన్నకు సహాయం చేస్తూ దీంట్లో ఏమి విసుక్కోకుండా సంతోషంగా మేము చెప్పకున్నా కూడా మీరు ఎప్పుడు కాంపిటీషన్ పెడుతుండ్రు, మాకు ఎప్పుడు వస్తున్నాయి, మేము కరెక్ట్ చేస్తాము అని. So thank you so much sir to both of you. ప్రతి విద్యార్థి అద్భుతమైన వ్యాసాలను రాసి మాకు ఆశ్చర్యాన్ని గురి చేశారు. శ్రీమతి శారద మరియు డాక్టర్ సివి నరసింహారెడ్డి జ్ఞాపకార్థము వారి ఆలోచనలను ఆచరిస్తూ వారి అడుగుజాడల్లో నడుస్తూ మా తల్లిదండ్రుల ఆశయాలను నిజం చేయడానికి మా సంస్థ గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలను దిగ్విజయంగా నిర్వహిస్తుంది. మా తల్లిదండ్రులు ఎల్లప్పుడూ మేము బాగున్నాము అనే దానికన్నా ఎదుటవారు బాగున్నారా అనే ఆలోచనలతో వారు జీవించారు. కాబట్టి వారి ఆశయాల్లో భాగంగా ఈరోజు పర్యావరణ పరిరక్షణ కోసము పర్యావరణపై ప్లాస్టిక్ ప్రభావం అనే అంశంపై నిర్వహించిన వ్యాసరచన పోటీలో గెలుపొందిన విద్యార్థులకు మా అభినందనలు. మీలోని ప్రతి ఒక్కరికి ఎంతో శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. అది నేను ఇప్పుడు గమనించిన. అక్కడ వెళ్ళి మాకు కొంచెం గెస్ట్ వచ్చారు కానీ పిల్లలు లేటుగా వచ్చారు. సో పిల్లలు లేకుండా మేము ఫంక్షన్ చేయలేము. సో మా అందరినీ ఎంటర్టైన్ చేయడానికి మిమ్మల్ని ఎవరినన్నా ఒక పాట పాడండి అని అంటే ఇమీడియట్గా వచ్చారు. దాంతో మనకేమనిపిస్తుంది, మీకు ఆ పవర్ ఉంది, మీకు ఆ శక్తి ఉంది, అది మీరు ఉంది అనుకొని ఆ పాప ఎవరో ముందుకు వచ్చింది, ఆ అమ్మాయిని చూసి ఇంకొక పాప వస్తుంది. సో మనం ఎప్పుడు అనుకోవద్దు నేనేం చేయలేను, నాకు రాదు, అయ్యో నేను పాడలేను అని అనుకుంటే అది ఎవరు రారు, మాకు కూడా బోర్ అవుతుంది. సో thanks పాప, మీ అడగంగానే పైకి వచ్చి మాకు పాట పాడి వినిపించావు. సో అది మీరు గుర్తుపెట్టుకోవాలి, మీలో ప్రతి ఒక్కరిలో ఒక శక్తి సామర్థ్యాలు ఉన్నాయని. So there is power within you. మీరు ఏం చేయాలనుకుంటే అది చేసే శక్తి మీలో ఉంది. మీరు సరైన మార్గంలో పయనించడానికి మీకు రామాయణంలో హనుమంతుని పాత్రయే ఆదర్శం కావాలి. ఎందుకంటే సీతాన్వేషణ కోసము సుగ్రీవుని సైన్యము ఎంతో కష్టపడి సీత జాడ దొరకక వానర వీరులందరూ ఎంతో నిరుత్సాహపడుతున్న సమయంలో హనుమంతుని శక్తి సామర్థ్యాలు అతనికి తెలియదు. మిగతా వానర పెద్దలు అతన్ని పొగిడితే అతని మీద అతనికే ఏమాత్రము నమ్మకం లేని స్థితిలో జాంబవంతుడు హనుమంతుని సహజ స్థితిని తెలిపితే గాని హనుమంతునికి అంత శక్తి ఉందన్న విషయము తెలియదు. మీరు కూడా హనుమంతుని వలె ఎంతో శక్తి సామర్థ్యాలు కలిగిన వారు. సో మీరు కూడా ఏది అనుకున్నా అది చేయగలవారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు సార్ని అడిగితే 41 ఇయర్స్ ఆ స్కూల్లో పనిచేశారన్నారు. ఇప్పుడు నాకు 45, 47 ఇయర్స్ అవుతుంది నేను ఉద్యోగం చేయబట్టి. ఇప్పటికీ స్టేజ్ మీద ఎక్కి మాట్లాడమంటే మా తమ్మునితో పోట్లాడతా, నా పేరు పెట్టకరా ప్లీజ్ రా, ఏం తయారు కావాలి, నాకు భయం అవుతుంది అని అంట. వాడు వదలడు, ఎందుకంటే వానికి నా మీద నమ్మకం ఉంది. అలాగనే మీ విద్యార్థులందరికీ, మీ ఉపాధ్యాయులందరికీ మీ మీద ఆ నమ్మకం ఉండి మీకు ఆ ట్రైనింగ్ ఇస్తున్నారు. సో మీరు వెనకకు జరగకండి, మేము చేస్తామనే దానితోటి, నేను ముందంజ వేస్తాననే ఆ దానితోటి మీరు ముందుకు కదలాలి. ప్రియమైన విద్యార్థులారా, మీరు వ్యక్తిగత శుభ్రతను పాటిస్తూ ఈ ప్రకృతిని, పర్యావరణాన్ని పరీక్షించేందుకు మనమందరం నడుము కట్టాలి. మీరందరూ టీవీ, సెల్ ఫోన్, పనికిరాని ముచ్చట్లతో సోదేస్తుంటారు కదా. సోమరితనము, అశ్రద్ధ, నిర్లక్ష్యము, మత్తు పదార్థాలకు బానిస కాకుండా శ్రద్ధతో చదువుకొని మంచి ఉన్నతమైన వ్యక్తిగల మంచి మహోన్నతమైన వ్యక్తులుగా ఎదగాలని ఆశిస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ స్వాగతం, సుస్వాగతం. God bless all of you.